నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఇవి కర్ణాటకలో ఫేమస్ అండి, నిప్పట్లు అంటారు వీటిని. చాలా ఫేమస్. ఇక్కడ ఖచ్చితంగా టీతో ఇలాంటి స్నాక్స్ తింటూ ఉంటారు. నిజంగా చాలా బాగుంటాయండి. ఏంటంటే దీనికి ముందుగా ప్రిపరేషన్స్ అవసరం లేదు, ఆయిల్ ఎక్కువగా లాక్కోవు, పైగా ఇది చాలా బలం కూడానండి. దీంట్లో రకరకాల మనం వేరుశెనగ గుళ్ళు, నువ్వుపప్పు అటువంటివి కూడా యాడ్ చేస్తాము. అందుకని టేస్ట్ చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా బలం. టీ టైం మంచి స్నాక్ అని చెప్పొచ్చు. టీ టైం అయినా ఒత్తినైనా చాలా టేస్టీగా కారం కారంగా చాలా బాగుంటాయి. చాలా సింపుల్ అండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ముందు ఒక కప్పుడు వేరుశెనగ గుళ్ళు ముందుగానే కొంచెం వేపుకుని పొట్టు తీసేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు మనం దేని తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాల పప్పు కూడా వేసుకుని బరక బరకగా మిక్సీ చేసుకోవాలి. ఫైన్గా చేసుకోకూడదండి, బరక బరకగా చేసుకోవాలి. ఇందాక వేసిందండి పావు కప్పు పావు కప్పు, ఇదేమో పెద్ద కప్పుతో రెండు కప్పుల పిండి వేసాను. అంటే ఒక గ్లాసు పావు గ్లాసులు వేసుకోండి. మళ్ళీ నేను ఇందాక నేను పావు కప్పు వేసాను కదా, అందులో సగం నువ్వు పప్పు వేసాను. మళ్ళీ ఒక స్పూను జీలకర్ర. ఇవన్నీ నువ్వు పప్పు ముందు వేపుకోవాల్సిన అవసరం లేదండి, సరిపోతుంది. దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకుని ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. ఫస్ట్ దీంట్లోనే కొత్తిమీర కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లోనే రెండు స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ వేసుకుంటే కరకరలాడుతూ వస్తాయి, ఇంకా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒక స్పూను కారం వేసుకోండి. ఒకవేళ కారం కన్నా కూడా మీ దగ్గర ఎండుమిర్చి ఉన్నాయనుకోండి, ఎండుమిర్చి కచ్చపచ్చ మిక్సీ పట్టేసి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. లేదు అంటే ఇలా కారమైన వేసుకోవచ్చు. తర్వాత ఒకే ఒక్క గరిటె వేడి నూనె వేయండి, సరిపోతుంది, ఎక్కువ వద్దండి. ఈ వేడి నూనె వేయడం వల్ల ఏంటంటే గుల్ల వస్తుంది, అందుకే. అవి మిక్స్ అయిపోయిన తర్వాత ముందు వేడి నూనె వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చన్నీళ్ళు వేసుకుని కలిపేసుకోవాలండి. ఏ వేడి నీళ్ళు అవసరం లేదు, చన్నీళ్ళు వేసుకొని మనం చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. దీంట్లో మనం దీంట్లో మనం చాలా రకాలు వేసాం కదండి, వేరుశనగ గుళ్ళు, పుట్నాల పప్పు, నువ్వుపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసాం కదా. ఇవన్నీ మిక్స్ చేసేటప్పటికి మంచి కా మంచి టేస్ట్ అయితే వస్తుంది. పైగా అన్నీ కచ్చపచ్చ వేసుకున్నాం కదా, అందుకని. ఇదిగోండి ఇలా ముద్దలా వేసేసుకోవాలి. కొంతమంది ఏంటంటే రెండు స్పూన్లు మైదా పిండి కూడా వేసుకుంటారు, ఎందుకంటే చెప్తాను చూడండి. ఇలా అయిపోయిన తర్వాత మనం చిన్న చిన్నగా మన చెక్కలు చేసుకుంటాం కదా, వరిపిండి చెక్కలు, అలా చెక్కల్లా చేసుకుని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. కొంచెం అలవాటు ఉండడం వల్ల మేము నేను కొంచెం రెగ్యులర్గా చేస్తూ ఉండడం వల్ల నేను తీసుకుని వేసుకోగలను. కొంతమంది ఏంటంటే జిగురు ఉండదు కదండి, ఉత్తి వరిపిండి జిగురు అస్సలు ఉండదు. ఇలా అనేటప్పటికి తీసివేయడానికి వాళ్ళకి విరిగిపోతూ ఉంటుంది. అందుకని అటువంటి వాళ్ళు ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు అయితే రెండే రెండు స్పూన్లు మైదా పిండి వేసుకుంటే జిగురు వస్తుందండి. జిగురు రావడం వల్ల విరిగిపోకుండా ఉంటుంది. మనం ఎంత పలుచగా వీలైతే ఎంత తీసి వేసుకోగలిగితే అలా తీసుకుని వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసేసుకోవడమేనండి. దీనికి ఏ విధమైన ముందు ప్రిపరేషన్స్ ఉండవు. అప్పటికప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు చేసి పెట్టగలిగే స్నాక్ అండి. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ అస్సలు లాగవు, వన్ మంత్ పైగానే నిల్వ ఉంటాయి.
ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. ఇది కర్ణాటకలో చాలా ఫేమస్ అండి ఈ రెసిపీ. కానీ ఇక్కడ కర్ణాటకలో షాపుల్లో దొరుకుతాయండి నిప్పట్లు. నిప్పట్లు అంటారు వీటిని. అవి చాలా దళసరిగా ఉంటాయి. అలా ఉన్న టేస్ట్ బాగుంటుంది. మనం ఇవి మన చెక్కల్లాగా పలుచగానే ఉంటాయండి. అంటే మనం ఒత్తుకుని వేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనం వీలైనంత వరకు మరీ పలుచగా ఒత్తేస్తే పూరి మిషన్లో గట్ట నొక్కేసి వేసేస్తేమనుకోండి అవి ఇరిగిపోద్ది, అసలు జిగురు ఉండదండి ఇవి. అందుకని చేతితో జాగ్రత్తగా ఒత్తుకుని వేసుకోవడమే. కానీ చాలా గుల్లగా ఉంటాయి. కొంచెం వేడి నూనె వేసాం కదా, గుల్లగా ఉంటాయి. ప్లస్ వేరుశనగ పప్పు పుట్నాల పొడి వేసాం కదండి, పుట్నాల పొడి కూడా గుల్ల రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. దానివల్ల టేస్ట్ బాగుంటుంది, గుల్లగా ఉంటాయి. అంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మాత్రం please like, share and subscribe. Thank you for watching.